హలో ఫ్రెండ్స్, ఈరోజు Bellam Appalu ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అయితే మనలో చాలామందికి అరిసెలు చేసుకోవాలంటే చాలా కష్టం. సరిగ్గా పాకం వస్తేనే మనకు అరిసెలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. కానీ ఈ Bellam Appalu అలాంటి పాకం పట్టే అవసరం లేదు. అలాగే తడి బియ్యం అవసరం లేదు. మనం బియ్యం నానబెట్టుకొని దాన్ని గ్రైండ్ చేసుకుంటాం కదా, అది కూడా అవసరం లేదండి. జస్ట్ మనము బియ్యం పిండి ఉంటే సరిపోతుంది. ఎలాంటి పాకం అవసరం లేకుండా ఇన్స్టెంట్గా, అంటే జస్ట్ మనకు బెల్లం కరిగితే సరిపోతుంది. బియ్యం పిండి వేసుకొని చేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఎలా తయారు చేసుకోవాలి అనేది మీకు కింద లింక్ పెట్టాను, జస్ట్ ఆ లింక్ ప్రెస్ చేయండి, మీకు డీటెయిల్డ్ వీడియో వస్తుంది. స్కిప్ చేయకుండా చూడండి, మీరు కూడా హ్యాపీగా ఇంట్లో చేసుకోండి. సో టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటాయి, మంచిగా క్రిస్పీగా, బయట క్రిస్పీగా, లోపల మంచిగా మెత్తగా చాలా బాగుంటాయి. కొద్దిగా నెయ్యి రాసుకొని తినండి, అమృతంలా ఉంటాయి. మరి ఇంకెందుకంటే ఆలస్యం, ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది కూడా కామెంట్లో చెప్పండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్.